హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు అయితే మన మహబూబ్ నగర్లో ఉన్న శ్రీ గురు రాఘవేంద్ర స్వామి మఠం దగ్గరికి అయితే వచ్చేసాం. శ్రీ గురు రాఘవేంద్ర స్వామి మఠం అడ్రస్ అయితే బస్ స్టాండ్ నుంచి స్ట్రైట్గా వెళ్తే గవర్నమెంట్ హాస్పిటల్కి ఆపోజిట్ అయితే మనకు కమాన్ కనబడుతుంది. ఆ కమాన్ నుండి స్ట్రైట్గా వెళ్ళి ఫస్ట్ లెఫ్ట్ తీసుకుంటే మనకైతే పరిమలగిరిలో శ్రీ గురు రాఘవేంద్ర స్వామి మఠం కనబడుతుంది. ముఖ్యంగా రాఘవేంద్ర స్వామి దేవాలయానికి ప్రతి వారం వెళ్ళి శ్రీ గురు రాఘవేంద్ర స్వామిని దర్శించుకోవడం వల్ల వివాహ బలం లేకపోయినా, ఉద్యోగ ప్రయత్నం విఫలం అవుతున్నా, కేవలం మన రాశిలో గురుబలం లేకపోవడం వల్ల ఇలా జరుగుతుంది. కాబట్టి 7 వారాలు దేవాలయానికి తిరిగి బ్రాహ్మణులకు కొన్ని ధాన్యాలను దానం చేయడం వలన అంత మంచి జరుగుతుందని భక్తుల నమ్మకం. సో మీరు కూడా ఇలాంటి సమస్యలతో బాధపడుతుంటే మీరు కూడా ఈ పరిహారాన్ని పాటించండి. ఫైనల్గా మఠం విషయానికి వస్తే పాలమూరు పరిమలగిరిలో 1985వ సంవత్సరంలో అప్పటి పీఠాధిపతులు శ్రీ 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 1008 శ్రీ సుజాయింద్ర తీర్థాలు మరియు శ్రీ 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 1008 శ్రీ సుశామీంద్ర తీర్థముల కరకములచే శ్రీ గురు రాఘవేంద్ర స్వామి మృతిక బృందావనము ప్రతిష్ఠింపబడి 40 సంవత్సరాలు అవుతుంది. పవిత్ర క్షేత్రంగా విరాజిల్లుతున్న పరిమలగిరి శ్రీ గురు రాఘవేంద్ర స్వామి మఠంలో అనేక ధార్మిక ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. శ్రీ గురు రాఘవేంద్ర స్వామి నిత్య పూజలు గైకొంటూ భక్తులను అనుగ్రహిస్తున్నారు. సో ఈ వీడియో కూడా మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Thank you, thank you so much.